Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot. Please contact for online tuitions through our email address, that is vishwavidyalay at the rate of gmail dot com.
Sri Lalitha Sahasranama Stotram మూడవ శ్లోకం తాత్పర్య వివరణము. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. ఈరోజు మనము మూడవ శ్లోక భావాన్ని అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనోరూపేక్షు కోదండ, మనోరూపేక్షు కోదండాయై నమః. మనసే రూపముగా గల చెరుకుగడ విల్లుగా కలది. సాధారణంగా విల్లు పెళుసుదనము లేని బింకము గల సెలవిల్లు తడ వంటి కర్రలతో చేయబడును. వాటిని సెలవిల్లు, తడవిల్లు అందురు. శృంగము అనగా కొమ్ము. శ్రీకృష్ణుని విల్లు శృంగముతో చేయబడినది, అందుకే దాని పేరు సారంగము. కాని అమ్మ చేతిలోని విల్లు మిక్కిలి రసవంతమైనది, పచ్చిది, బింకము లేనిది అగు సెలవిల్లు. కారణం అది మనసే రూపముగా కలది. చెరుకుగడలో మధురమైన రసమున్నట్లే మనస్సులో విషయములను అనుభవించవలెనను మధురమైన కోరికలుండును. పంచతన్మాత్ర సాయక, పంచతన్మాత్ర సాయకాయై నమః. వివరణ. ఈ నామానికి అర్థమేమనగా పంచతన్మాత్రలు అంటే శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేవి. ఇవి చెవులు, చర్మము, కన్నులు, నాలుక, ముక్కు అనే పంచేంద్రియాలను తర్పణం చేస్తాయి. తర్పణం అంటే తృప్తిపరుస్తాయి. అనుభవాన్ని మనస్సు కూడా అనుభవిస్తుంది. అందుకే మనస్సు చెరుకు గడతో చేసిన విల్లుగాను దానికి అనుసంధానించే బాణాలను తన్మాత్రలుగాను చెప్పడం జరిగింది. ఈ తన్మాత్రల నుండే పంచభూతములు పుట్టినవి. నిజారుణ ప్రభాపూర మజ్జ బ్రహ్మాండ మండల, నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండలాయై నమః. వివరణ. దీని భావార్థమేమనగా తన యొక్క ఎర్రని కాంతుల ప్రవాహమునందు మునుగుచున్న బ్రహ్మాండ మండలములు కలది. సూర్యమండలం ఎర్రని కాంతి కలది. సూర్యుడు ఒక నక్షత్రము. అందువలన నక్షత్రములన్నీయు సూర్యుని వలె మండుచున్న అగ్నిగోళములే. నక్షత్రములన్నిటిలో భగవంతుని శక్తే ప్రకాశ రూపంలో ఉంది. అందువలన సమస్త గోళములు తల్లి అంటే జగన్మాత యొక్క అరుణ ప్రభతో ప్రకాశించుచున్నవి.
Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot.